Hi friends, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇవేంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇవైతే ఆల్మోస్ట్ అందరికి తెలుసు. ఇంకా వీటితో అయితే రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, ఇంకా మీరు కూడా చూసేసేయండి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇంకా నేనైతే వీటితో అయితే రోటి పచ్చడి అయితే చేసి చూపిస్తాను. ఇవేంటో ఆల్మోస్ట్ అందరికి తెలుసు, ఎర్ర గోంగూర కాయలు అనమాట. ఇవైతే గోంగూర సీజన్ అయిపోయిన తర్వాత గోంగూర చెట్టుకైతే కాయలు వస్తాయన్నమాట. ఆ కాయలనే తెంపి మనము పైన తోలు ఉంటాయి కదా, అవి తీసి షీట్స్ అయితే పక్కన పెట్టేయాలన్నమాట. వాటితో చట్నీ చేస్తే ఫుల్ అంటే ఫుల్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్దాం పదండి. ఇవి ఎక్కువ అయితే ఊర్లో అయితే దొరుకుతాయి. ఇక్కడ మార్కెట్లో కూడా అక్కడక్కడ దొరుకుతాయి. దొరకని వాళ్ళు ఉంటే ఊరు వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మా ఇంట్లో చెట్టు ఉంటే ఆ చెట్టుకైతే చెట్టు నుంచి కట్ చేసి దాంట్లో నుంచి పైన తోలు ఉంటుంది కదా, అది తీసి లోపల ఉన్న సీడ్స్ అయితే తీసేసేయాలన్నమాట. అన్నీ ఇలా ఒలిచేసుకోవాలన్నమాట. చిక్కుడుకాయలు ఎలా తీస్తామో అలా పైన పొరనైతే తీసేసి ఒలిచేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడైన తర్వాత పల్లీలు, ఇంకా లేదంటే పల్లీలకు బదులు మనకి దోసకాయ గింజలు ఉంటాయి కదా, ఐడియా ఉన్న వాళ్ళైతే చాలామందే ఉంటారు. దోసకాయ గింజలతో అయితే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మనకైతే ఇప్పుడు దోసకాయ గింజలు లేవు కాబట్టి నేను పల్లీలు అయితే వేసి చేస్తున్నాను. పల్లీలనైతే మంచిగా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకొని ఇంక ఇప్పుడైతే అదే ప్యాన్లో నూనె వేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని, పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కానీ కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం వాటర్లో కడిగేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, గోంగూర కాయలు అవి అందులో వేసేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట. అవి అయితే మగ్గిపోతుంది అనమాట. మగ్గిపోయి ఒకసారి కలుపుకొని ఇంకా వాటర్ అంతా గుంజేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా చల్లారిన తర్వాత అవి చల్లారేలోపు మనమైతే రోట్లో అయితే పల్లీలు వేసుకొని పల్లీలు దంచేసి మెత్తగా అయిన తర్వాత ఎల్లిపాయలు వేసుకొని తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ దంచేసేయాలన్నమాట. ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మెదుపుకోవాలి. రోటి పచ్చడి అంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మంచిగా మెదిపిన తర్వాత ఇప్పుడు ఇంకా మనం ఏం చేయాలంటే మనము చల్లారిన తర్వాత ఎర్ర గోంగూర ఉంటుంది కదా, అవైతే వేసేయాలి. ఇంకా మనకి పల్లీలకు బదులు దోసకాయ గింజలు అయితే ఇంకా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి అన్నమాట. మనకైతే ఇక్కడ అవైలబుల్గా లేవు, ఊర్లో అయితే చాలా ఉంటాయి. మాకైతే అమ్మ వాళ్ళు అయితే పంపిస్తూ ఉంటారు, ఇప్పుడైతే ప్రజెంట్ లేదు. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా గోంగూర కాయల కర్రీ అయితే అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా చూసారు కదా, ఇలా వేసేసుకోవాలి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇలా రోటి పచ్చడి అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రోటి పచ్చడి, టమాటా చట్నీ, ఇంకా గోంగూర, ఇలా గోంగూర కాయల చట్నీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. నేను చట్నీలు అయితే ఆల్మోస్ట్ రోట్లోనే చేస్తానన్నమాట. ఇలా మొత్తం మంచిగా కారం, పచ్చిమిరపకాయ మొత్తం రుబ్బేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఇంకా పోపు కోసం అయితే ప్రిపేర్ చేద్దాం అనమాట. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఇంకా ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, పసుపు అయితే వేసేసుకొని ఇంక ఇప్పుడైతే మనము తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. నేను డైరెక్ట్ రోట్లోనే వేసాను, మొత్తం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి రోట్లో వేసేసి మంచిగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఇంకా వేరే ప్లేట్లకైతే ఎత్తేయడమేనండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్. నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళు కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే కడుపు నిండా తినొచ్చు అనమాట. నేనైతే వేడి వేడి అన్నంలో అయితే వేసుకొని తిన్నాను, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్.